Welcome to my channel. Chandrababu పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొన్ని ఆశ్చర్యపోయేటువంటి, షాకింగ్ అయ్యేటువంటి కామెంట్స్ అయితే చేశారు. ఇంతటికి ఏం చేశారు ఏమైనా తెలుసుకునే ముందు మీరు కనుక పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది. మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. cm chandrababu దార్శనికుడని, అనునిత్యం తనను ఆశ్చర్యపరుస్తూ ఉంటారనేసి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే అంటున్నారు. అయితే మంగళగిరిలో సి కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు కూడా. చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం సంతోషంగా ఉందనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పుకొచ్చారు. వంద రోజుల్లో చాలా హామీలు నెరవేర్చామని, ఏదైతే పింఛన్స్ పెంచేందుకు కూడా ఖజానాలో డబ్బు లేవు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పింఛన్లు పెంచాం, సంక్షేమం తిరుగులేని చరిత్ర కూడా సృష్టించామని కూడా చెప్పుకొస్తున్నారు. గత ప్రభుత్వం ఉద్యోగాలు జీతాలు సరైన సమయానికి వచ్చేవి కావని, ఇక్కడ నిర్జీవం అయిపోతున్నటువంటి పంచాయతీలు కూడా సీఎం పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చారనేసి కూడా చెప్పుకొచ్చారు. అలాగే వైసీపీలో సర్పంచులు ఉన్న పంచాయతీలు కూడా నిధులు ఇస్తాం అంటే కూడా గతంలో అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎవరికైతే సర్పంచులుగా పనున్నారో వాళ్ళందరికీ కూడా పంచాయతీలో ఉన్నటువంటి నిధులు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే ఇక్కడ మేము నిధులు కూడా ఇస్తాం అనేసి కూడా చెప్పుకొచ్చారు. అలాగే అన్నా క్యాంటీన్ వల్ల పేదలు కావచ్చు, ఇక కార్మికులకు భారం అంటే ఒక భారం లేకుండా ఒక వాళ్ళందరికీ కూడా లాభం కలుగుతుంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. అయితే గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఎలా మూసివేయించింది అనేది కూడా అదే మనందరికీ తెలిసిందనేది కూడా చెప్పుకోవచ్చు. అయితే ల్యాండ్ టైటిలింగ్ చట్టం చట్టం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి పేదల భూములు కూడా రక్షించేందుకు కూడా సీఎంకు కృతజ్ఞతలు కూడా చెప్పుకొచ్చారు. అయితే చంద్రబాబు ఓపిక నన్ను ఆశ్చర్యపరిచిందనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పుకొచ్చారు. పాతికేళ్ల యువకుడు కూడా చంద్రబాబు లాగా కష్టపడలేరని, సీఎం బురదలో దిగి నడుస్తుంటే వైసీపీ నాయకులందరూ కూడా ఆ విమర్శలు చేస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఆయన చేసే మంచి పనుల గురించి అండగా ఉంటామనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బాగా పనిచేస్తున్నారని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.